మేడం, నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి పరకామణి కేసు పెద్ద కేసు కాదు, అది చిన్న కేసు, 70,000 కదా, పెద్ద ఇష్యూ కాదు, దొంగతనం కూడా ఇది పెద్ద దొంగతనం కాదన్న విధంగా మాట్లాడతాను, మీరు ఎలా చూస్తారు?
జగన్మోహన్ రెడ్డే పెద్ద దొంగ అండి. ఇంకా జగన్మోహన్ రెడ్డి కింద ఉన్న వాళ్ళు దొంగలు కాదు అని అనటానికి ఆయనే పెద్ద దొంగ అయినప్పుడు ఆయన కింద దొంగల్లాగా ఆయన కనపడతలేదు. జగన్మోహన్ రెడ్డి తిరుపతిలో పరకామణి నీకు అంత దొంగతనం చేసి 14,000 కోట్లు చోరీ జరిగితే అవి ఎక్కడికి వెళ్ళినాయి? ముందు అది సమాధానం చెప్పు జగన్మోహన్ రెడ్డి. నువ్వు ముందు ఆ 14,000 కోట్లు నీ లోటస్కి వెళ్ళినాయా, లేకపోతే నీ తాడేపల్లికి వచ్చినాయా, ఎక్కడికి వచ్చినాయి? నువ్వు చేసే దొంగతనాలు వేల కోట్లు చేసి ఇంకా సిగ్గు లేకోకుండా ఇంకా ఏమంటా నువ్వు మాట్లాడుతున్నావు? అసలు పరకామణి అంటే తిరుపతిలో జరిగిందే పెద్ద ఘోరం. అసలు వెంకటేశ్వర స్వామితో పెట్టుకొని అక్కడ పరకామణిలో చేసింది డబ్బులు తీసుకోవటం, రూపాయి తీసుకున్నా రూపాయి దొంగతనమే అక్కడ. ఆ దొంగతనం అనేది చాలా పెద్ద నేరం అనమాట. ఆ నేరాన్ని నువ్వు వెనకేసుకొచ్చుకుంటున్నావు. ఎందుకంటే నువ్వు వేల కోట్లు మింగినవాడికి నీకు ఇది ఒక పెద్ద లెక్క, అది లెక్క కాదు కాబట్టి నువ్వు ఒక $9 అంటున్నాడు. $9 72,000, ఇంత 72,000కి దీనికి పెద్ద ఒక లెక్క లేదు అన్నట్టు మాట్లాడుతున్నాడు. అసలు నువ్వు 72,000 కాదు, 72 పైసలు కూడా తిరుపతిలో లెక్క కిందే వస్తుంది. ఎందుకంటే హుండీలో వేసేవాళ్ళు ఒక మొక్కుంటాం, ఒక రూపాయో రూపాయిన్నరో అది ఒక మొక్కు. ఆ మొక్కును దొంగతనం చేసినట్టేగా ఆడు ఆ పరకామణి ఆయన చేసిన ఆయన. ఆ దొంగను దొంగగా చూడుకోకుండా నువ్వు ఇంకా ఏమంటా మాట్లాడుతున్నావు? అసలు ఒక సీఎంగా మాట్లాడే మాట, అసలు నువ్వు సీఎం మాట్లాడే మాట కాదు ఇది. సీఎంగా చేసావు కానీ నీలో సీఎం క్వాలిటీ అనేది లేదు. చేసిన వాళ్ళని నేరం అని ఒప్పుకో, అది కొంచెం ఏమన్నా నీకు ఇది ఉంటే, విజ్ఞత ఉంటే, లేకపోతే వదిలే. అంతేగాని అది దొంగతనం కాదు, అది పెద్ద లెక్క అంటే నీకు లెక్క కాదేమో, మాకు అన్ని ప్రతిదీ అర్ధ రూపాయితో సహా లెక్కే.
అంటే ఇక్కడ దేవుడి సొమ్ము, ఏ దేవుడిదైనా సొమ్ము దేవుడికి వచ్చింది, నలుగురు ఉపయోగపడే విధంగా చేసే వాటిని కూడా ఇలా తక్కువ చేసి మాట్లాడుతాను ఎలా దొరుకుతాడు? మనోభావాల విషయంలో ఇలాంటి వ్యాఖ్యలు గతంలో చేశాడు, ఇప్పుడు చేస్తున్నాడు. ఇలాంటి వ్యాఖ్యలు చేసే ఒక నాయకుడు, ఒక ఎమ్మెల్యే అయి ఉండి అందరు మనోభావాలు దెబ్బతీసే విధంగా చేసేవాడిని ఎమ్మెల్యే పదవిలో ఉంచాలా దించాలంటారు?
అసలు ఎమ్మెల్యే పదవిలో ఉన్న వాళ్ళు అందరినీ దించేసి అసలు జగన్మోహన్ రెడ్డి సీఎంగా మళ్ళీ నెక్స్ట్ వస్తాడు అనుకుంటున్నాడు. ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచి మేము మోత మోగిస్తానే ఉన్నాం. ఇక అసలు ఈ జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు కాదు ఎప్పుడు ఆడు సీఎంగా మేము చూడమండి. మేము అందరం కూడా కోరుకునేది అదే, మా రాష్ట్రం బాగుండాలి, మా రాష్ట్రం బాగుండాలని ప్రతి ఆడపిల్లలో ప్రతి ఇంటి వాళ్ళు కూడా కోరుకుంటున్నాము. ఇప్పుడు రాష్ట్ర రాజధానిని, ఇప్పుడు మా రాజధాని చాలా ఆనందంగా ఉన్నాము, రాజధాని పనులు జరుగుతున్నాయి కాబట్టి. అసలు ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చాడంటే మటుకి అసలు రాడండి, జగన్మోహన్ రెడ్డి వస్తాడు కలగంటున్నాడు అంతే. ఇక అంతకన్నా జగన్మోహన్ రెడ్డి గురించి ఎక్కువ చెప్పుకోవడం మనకు అనవసరం. జగన్మోహన్ రెడ్డి నువ్వేదో పిచ్చివాగుళ్ళు మీడియా ముందుకొచ్చి అసలు ఆ మాట మాట్లాడే మాట అర్థం కాదండి. ముందు జగన్మోహన్ రెడ్డి మాట అది తొత్త తొత్త అంటాడు. ఆ తొత్త అనేది కూడా మాకు మీడియా టీవీలో చూడాలంటే చిరాగ్గా ఉంది. అసలు స్పష్టత అనేది లేదు ఆయనలో.
స్పష్టత లేదు, దొంగ దొంగగానే కనపడుతున్నాడు.
అంటే మీరు దొంగ దొంగలాగా కనపడుతున్నారు, ఆయన నేను దొంగను కాదు, అది చేసింది కూడా దొంగతనం కాదు అన్నట్టుగా మరి ఆయన వ్యవహరించిన తీరు ఎలా చూడొచ్చు అంటారు ఇక్కడ?
అసలు ఏండి 16 కేసులు ఉన్నాయి, ఆయన దొంగ కాదని ఎవరండి? చిన్న పిల్లని అడిగినా చెబుతాడు దొంగ దొర. కోర్టుకి వెళ్ళాడు కదా, మరి దొర వెళ్ళాడా మొన్న కోర్టుకి?
మరి ఇక్కడ chandrababu నాయుడు కానీ ఇటు పవన్ కళ్యాణ్ కానీ లోకేష్ కానీ వాగ్దానాలు ఇచ్చారు, వీళ్ళ మీద 420 కేసు పెట్టాలంటున్నాడుగా, మరి వీళ్ళని దొంగలు అంటున్నాడుగా ఆయన. దాన్ని
అంటే ఈయన 420 కేసులో మేము ముందేయలేదు కాబట్టి ఈయన తిరిగి మాకు రివర్స్ లో కొడుతున్నాడు అన్నమాట. ఎందుకంటే 420 బయట తిరుగుతున్నాడు కదా, వీళ్ళ మీద 420 పెట్టి వీళ్ళని వేపిద్దామని చూస్తున్నాడేమో. అసలు వీళ్ళ మీద వేయటానికి నువ్వు ఏ అర్హత వేస్తావు? వీళ్ళు ఏమున్నాయని, వీళ్ళ మీద కేసులు ఏమున్నాయని, నీలాగా ఏ 16 కేసులు ఉన్నాయని వేస్తావు? ఏ 420 కింద చూస్తావు నువ్వు? నువ్వే పెద్ద 420వి, నిన్ను వేయలేదని లోపల ముందు నిన్నేస్తే గానీ సగం బుద్ధి రాదు జనాలకి.
అంటే ఆయన సేవ్ ఆంధ్రప్రదేశ్ అంటున్నాడుగా, మరి రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ లేదు, వ్యవసాయం దండగా అయిపోయింది, రైతులను పట్టించుకోవట్లేదు, సంక్షేమ పథకాలు ఇవ్వట్లేదు, అలాంటి రాష్ట్రం అప్పుల పాలు చేస్తున్నాడు కాబట్టి ఈ రాష్ట్రం ఇంకా జనాలందరూ దేశం అంతా ఈ రాష్ట్రం ఇంకా చూడాలని చెప్పి అడుగుతున్నాడు కదా. నిజంగానే సేవ్ చేసిన పరిస్థితులు ఆంధ్రప్రదేశ్ ఉందంటారా?
అవును, మొన్న వచ్చాడు కదా రాష్ట్రం ఇంకా, మొన్న దిగాడు కదా రైతులకి సేవ్ చేద్దామని, చాలా బాగా చేసి వెళ్ళాడు కదా రాష్ట్రాన్ని, రైతులకి బాగా చూసి రైతుల కష్టాలు చూసి రైతులకి ఎంతో కొంత న్యాయం చేసి బాగా వాళ్ళ కన్నీళ్ళు తుడిచి వెళ్ళాడు కదా. అదే చెప్పుకుంటున్నారు ఇప్పుడు అంతా రైతులంతా.
మరి అదేవిధంగా రాష్ట్రంలో అయితే ప్రైవేట్ కాలేజీలకు సంబంధించిన అంశంలో కోడి సంతకాల సెకండ్ చేస్తున్నాం, వీళ్ళు ఏదైతే ప్రైవేట్ పరం చేస్తున్నాం దాన్ని ఆపడానికి మేము సర్వ ప్రయత్నాలు చేస్తాం, కోర్టులో కేసులు వేస్తామని చెప్పి మాట్లాడుతున్నాడు, దాన్ని ఎలా చూస్తారు మీరు?
ఏండి చేతనైతే కోర్టులో కేసేసుకోమనండి, గెలుస్తాడో గెలవడో అనేది వేసి చూపించమనండి, మాటలతో కాదు చేతలతో చేసి చూపించమనండి. జగన్మోహన్ రెడ్డికి సత్తా ఉంటే గనక చేసి చూపించమనండి. తర్వాత ఏం జరుగుద్ది అనేది అది మనం చేసాక కదా, ముందు మాటే ఉంది మాట్లాడతాడు జగన్మోహన్ రెడ్డి, అది వేయమనండి. వేస్తే కదా అప్పుడు ఆ కాలేజీ అనేది కానీ ఏవైనా అనేది కానీ బయటకు వస్తాయి, అన్నీ బయటకు వస్తాయి. అసలు ముట్టి తొత్తి మాటలు తొత్తి వారాలు వద్దు జగన్మోహన్ రెడ్డి, నీ మాటలు ఈని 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 చిరాగ్గా ఉంది మాకు.
అంటే ఈ 3 గంటలు ఆయన ప్రెస్ మీట్ పెట్టాడు, ఆ 3 గంటల ప్రెస్ మీట్లో అసలు ఏం చెప్పాడు అనుకుంటున్నారు మీరు?
అసలు మ్యాటర్ ఉండదండి మెయిన్, అసలు మ్యాటర్ ఉండదు చూస్తానికి. జగన్మోహన్ రెడ్డి వినాలంటే కూడా దాంట్లో ఏదన్నా చిన్న మ్యాటర్ ఏమైనా దొరుకుద్దామని చూస్తాం. ఏమి ఒకదానికి ఒకదానికి పొంతన ఉండదు, ఆయన మాట్లాడే మాటకు ఒక లాజిక్ ఉండదు. అంటే మాట్లాడే దాంట్లో అంటే ఒక మనం ఒక వరుడు ఒక పదం మాట్లాడామంటే దాని నుంచి మనకి అవతల వాళ్ళు తీసుకోవాలి ఆదర్శంగా. ఆయన మాట్లాడే మాటలో ఒక్కదానికి కూడా ఆదర్శం ఉండదు. ఏదో వాగుతాడు వచ్చి రాని మాటలు. మరి ఏం చదువుకున్నాడో నాకు అర్థం, ఏదో చదువుకున్నట్టున్నాడు, ఇంగ్లీష్ మీడియం అంటాడు, మరి అది సగం ఇంగ్లీషు తెలుగు అన్నీ కలుపుతాడు దాంట్లో. అసలు ఆ మాటల్లో స్పష్టతే ఉండదు. అది కూడా మరి అర్థమయ్యి అర్థం కానట్టు మాట్లాడతాడు. పెద్ద 420 దొంగలాగా కనపడతాడు.
మరి అదేవిధంగా అంటే తిరుపతి లడ్డు వ్యవహారం ఆయన చూస్తే రాజకీయ లబ్ధి కోసమే చేస్తున్నారు, తిరుపతి లడ్డు వ్యవహారం అసలు ఏం జరగలేదు, అంత బాగానే ఉందని చెప్పి ఇప్పటికీ చెప్తా ఉన్నాడు. అసలు నేను ఉండంగానే 18 లారీలు వెనక్కి పంపించాను, వీళ్ళు వచ్చిన తర్వాత 4 లారీలే పంపించారు, అక్కడ నెయ్యి కల్తీ అనేది జరగలేదని చెబుతున్నాడు కదా. మరి ఒక పక్కన కోర్టులు ఏమన్నా అడుగుతున్నాయి, సిబిఐ ఎంక్వైరీ చేసింది, ఎంక్వైరీలో కూడా సీల్ కవర్లో వెళ్ళింది, దాన్ని ఎలా అక్కడ ఉన్న ఎంప్లాయీలు ఎవరైతే ఉన్నారో జరిగిందని చెప్పి వాళ్ళు కూడా చెప్పారని చెప్పి ఇన్ఫర్మేషన్ బయటకు వస్తూ ఉంది. దీన్ని ఎలా చూస్తారు మీరు?
ఏమంటే ఆయన ఉన్నంతకాలం తరలింపే కదండి. ఆయన వచ్చినప్పుడు మొత్తం కల్తీ కల్తీ నెయ్యి కల్తీ. ఆయన 18 లారీలు 20 లారీలు వచ్చినా కల్తీ ఎందుకంటే వెళ్ళే వెళ్ళే వచ్చే వస్తున్నాయి. మనం కరెక్ట్గా తీసుకెళ్తున్నాం కాబట్టి లెక్క ప్రకారం 4 కానీ 3 కానీ వెళ్తాయి. ఏ రోజు ఎంత వెళ్ళాలో అంతే వెళ్తాయి. దొంగలకి ఏముంది, తోలుకోవటం ఎంత కావాలంటే అంత తోలుకునే పని మీద ఉంటారు కాబట్టి 18 కాదు 20 వెళ్తాయి, 30 వెళ్తాయి. వాళ్ళ పని అదేగా, వెళ్ళటం రావటం వెళ్ళటం రావటం. అన్నిట్లో దొంగ, అన్నిట్లో దోసుకోవటమే, ఇసుకలో దోసుకోవటమే. రాజధాని అంతా గోతులు చేశారు, అదంతా దోసుకోవటమే, మట్టి దోసుకోవటమే, మొత్తం దోసుకోవటమేనండి. అసలు జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఏం పరిపాలించి సీఎంగా ఏం చెప్తాడో చెప్పమనండి జనాలకి.
మరి అలా ఎమ్మెల్యే అంబటి రాంబాబు గారు మాట్లాడుతూ ఉన్నాడు, రాజధాని అంత పెద్ద రాజధాని అవసరం లేదు, ప్రపంచ రాజధాని మనకెందుకు, మీసాల సంపెంగ నూనె రాసుకునే పరిస్థితి లాగా మీరు మాట్లాడేది మాట్లాడుతున్నారు, కానీ మనకు అంత రాష్ట్రానికి బడ్జెట్ లేదు కాబట్టి అంత రాజధాని అవసరం లేదు, ఏదో ఒక 1,00,000 గజాల్లోనో 1000 గజాల్లోనో కడితే సరిపోద్ది కదా అనే మాట మాట్లాడుతున్నాడు. మీరు దాని మీద మీరు ఏం చెప్తారు?
అంబటి రాంబాబు ముందు రాగానే జగన్మోహన్ రెడ్డి ప్రజావేదిక కూల్చినప్పుడు కొన్ని వేల కోట్లు అది ధ్వంసం చేసినప్పుడు నీకు అర్థం కాలేదా అది నష్టమా లాభమా అని? ఈ రోజు వచ్చి రాజధానికి ఇన్ని కోట్లుగా కావాలి, ఇంత కావాలి, అంత కావాలి అని చెప్పడానికి నువ్వెవరు అయ్యా? నీకేం తెలుసు రాజధానిలో ఎంత కావాలనేది? వాళ్ళకి తెలుసు. వాళ్ళు ఒక ఇంజనీర్లు తీసుకొస్తారు, వాళ్ళకి ఎంత కావాలి ఎంత స్థలం అనేది ఒక అంచనా ప్రకారం వెళ్తారు. అంతేగాని మీలాగా అక్కడొక గజం ఇక్కడొక గజాలు, అక్కడొక ఎకరాలు ఇక్కడొక ఎకరాలు దోసేసుకొని వాళ్ళ పెళ్ళాం పేరు పేరు మీద, పిల్లల పేరు మీద మనవాళ్ళ పేరు మీద పెట్టుకోవడం చేత కాదు బాబు గారికి. ఆయనకు కావాల్సిన స్థలం ఎంతో ఆయన తీసుకుంటున్నాడు. నీకెందుకు బాధ అసలు? నీకెందుకు బాధ? ఆయన చేసేదేంటో ఆయన చేసి చూపిస్తాడు. చేసా చూడండి, ఇప్పుడే చేస్తున్నారుగా. మీ కళ్ళు చూడలే, కళ్ళు కుట్టుకొని ఏడుస్తున్నారు.